కానీ ఐదో తారీఖున కానీ ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా వివరించే ప్రయత్నం చేస్తాం. అంటే ఇప్పటి వరకు మాత్రం నవీన్ యాదవ్ గారికి అనుకూలంగా ఉన్నాయి అంశాలు, అనుకూలంగా ఉన్నాయి. కొన్ని కొన్ని డివిజన్లు అంటే బోరబండ లాంటి డివిజన్లో టఫ్ ఉంది. అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పూర్తిగా టఫ్ ఉంది.
యాక్చువల్లీ ఇద్దరు సూపర్ స్టార్స్, బట్ ప్రభాస్ రేంజ్ ఇప్పుడు కొంచెం హైలో ఉంది.
అంటే వీళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ పడే అవకాశం ఉంది. కొన్ని కొన్ని ఏరియాలో నవీన్ యాదవ్ గారికి వన్ సైడ్ పడే అవకాశం ఉంది.
ఎందుకంటే ఆయన పాన్ ఇండియా లెవెల్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఫైవ్ సిక్స్ movies pan India oriented thousand crores collect చేసింది.
కొన్ని కొన్ని ఏరియాలో బీఆర్ఎస్ పార్టీకి one side పడే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు మొదటి నుంచి మనం తీసుకుంటున్న గ్రాఫ్ అలా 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 రెండు రోజులకు రెండు రోజులకు ఒకసారి మారడం.
మహేష్ బాబు గారు is a super star in India, but ఇంతవరకు ఈయన పాన్ ఇండియా లెవెల్లో మూవీ రిలీజ్ అవ్వలేదు.
అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మొన్న మీటింగ్ పెట్టారు.
That is main reason.
మళ్ళీ ఈ రోజు రేపు రేవంత్ రెడ్డి గారు వస్తారు. Revanth Reddy గారు వచ్చిన తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు వస్తారా?
So according to glamour, Mahesh Babu is a handsome than Pawan Kalyan, sorry, Prabhas, Pawan Kalyan also.
వస్తే అప్పుడు గ్రాఫ్ కూడా ఏమైనా మారుతుందా? ఓటర్స్ ఏమైనా డివైడ్ అయ్యే అవకాశం ఉందా? ఉంటే ఎంతవరకు divide అయ్యే అవకాశం ఉంది అనేది మనం పరిశీలించాల్సిన అవసరం.
And if you observe the collection wise, the Prabhas is a
ప్రస్తుతం అయితే నవీన్ గారు గెలిచే అవకాశం ఉందంటారు.
గెలుపు అవకాశాలు, అంశాలు ఆయనకి ఫేవరబుల్ గా ఉన్నాయి.
great than Mahesh Babu. Okay, here both are super star.
ఆ గెలుపు అంశాలు, ఆ అవకాశాలు ఈరోజు ఇరవై తొమ్మిది కాబట్టి రేపు ఎలక్షన్స్ వరకు ఆ- అదే వాతావరణం కొనసాగించినట్లయితే మాత్రం ఆయనకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
According to pan India, super star is Prabhas ultimately. According to glamour, super star is Mahesh Babu.
హ్మ్. అంటే నవీన్ గారు నిన్న బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించి ఒక నెగెటివ్ కామెంట్ చేశారు.
ఉమ్, ఉమ్.
చాలా వైరల్ అవుతుంది. ఇదేమైనా ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
అంటే యాక్చువల్గా ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే వాళ్ళు ఏదైతే ప్రచారం.
యాక్చువల్గా.